Welcome to healthy life and healthy thoughts with me Sadhana. ఈరోజు వీడియోలో oats, పెసరపప్పు ఇంకా వెజిటబుల్స్ యూస్ చేసి కిచిడి ఎలా ప్రిపేర్ చేయొచ్చో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక స్పూన్ ఘీ యాడ్ చేశాను. తర్వాత సన్నగా తురిమిన అల్లం ముక్కలు ఒక స్పూన్, ఇంకా రెండు పచ్చిమిర్చి యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు పదిహేను నిమిషాలు నానబెట్టి నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పుని యాడ్ చేశాను. ఈ మూడు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఒక రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్ చేయాలి. ఈ కిచిడీలో carrots, beetroot, capsicum, potato, cauliflower, బఠానీ, బీన్స్ అలా మీ దగ్గర ఉన్న ఆప్షన్స్లో ఏమైనా యూస్ చేసుకోవచ్చు. అది కంప్లీట్గా మీ చాయిస్. నేనైతే క్యారెట్స్, బీన్స్, బఠానీ ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ యూస్ చేశాను. మీ దగ్గర టైం లేనప్పుడు ఏదైనా ఇన్స్టెంట్గా అయిపోవాలి అనుకుంటే ఈ రెసిపీ the best option అవుతుంది. ఈ రెసిపీ మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఈ రెసిపీలో మనం మెయిన్గా oats, పెసరపప్పు ఇంకా వెజిటబుల్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి వాటిలో ఉండే high fibre, low carbohydrates and high protein వలన ఇది వెయిట్ లాస్ కూడా మనకి యూస్ఫుల్ అవుతుంది. అలాగే ఎవరైతే హెల్దీ వెయిట్ మేనేజ్ చేయాలనుకుంటున్నారో వెయిట్ మేనేజ్మెంట్కి కూడా the best option కింద ఈ రెసిపీ మనకి ఉపయోగపడుతుంది. వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి. అది కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు, అలాగే ఒక త్రీ స్పూన్స్ జీడిపప్పు యాడ్ చేశాను. ఇవి కొద్దిగా రోస్ట్ చేయాలి. ఆ తర్వాత కట్ చేసిన క్యారెట్ పీసెస్ ఇంకా బీన్స్ యాడ్ చేయాలి. ఒకవేళ మీరు ఇంకా వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేయాలి అనుకున్నా యాడ్ చేసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేయాలి. ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ కోసం రకరకాల డైట్స్ గురించి మనం వింటూనే ఉన్నాం.
డైట్ చేస్తున్నప్పుడు హెయిర్ ఫాల్ అవుతుందని, అలాగే డైట్ ఆపేశాక మళ్ళా బరువు పెరుగుతున్నామనే కంప్లైంట్ మనం ఎక్కువ మందిలో వింటూనే ఉన్నాం. అలా కాకుండా మన లైఫ్ స్టైల్నే చేంజ్ చేసుకుంటూ మనం రోజు తినే ఫుడ్నే మరింత హెల్తీగా న్యూట్రిషియస్గా చేసుకుని తింటూ బరువు తగ్గాలి అనేది నా ఒపీనియన్. ఇక రెసిపీలోకి వెళ్తే బీన్స్, క్యారెట్ కొంచెం ఫ్రై అయ్యాయి. తర్వాత నేను ఒక అరకప్పు పచ్చి బఠానీ యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించాలి. తర్వాత దానిలోకి ఒక ముప్పావు కప్పు oats యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేయాలి. ఓట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు సాల్యుబుల్ ఫైబర్స్ ఎక్కువ ఉండడం వలన అవి మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం హెల్దీ వెయిట్ మేనేజ్ చేయడానికి కూడా oats బాగా ఉపయోగపడతాయి. ఫ్రై చేసుకున్న oats వెజిటేబుల్స్లోకి మనం ఒకటిన్నర గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో కలిపి మిక్స్ చేసుకోవాలి. దానిలో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని మిక్స్ చేయాలి. దీన్ని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దానిలోకి కొంచెం నిమ్మరసం అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్లోను, లంచ్లోను లేదా డిన్నర్లోను ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇది తినడానికి చాలా రుచిగా ఉంటుంది మరియు ఫిల్లింగ్గా ఉంటుంది. సో ఇది ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలుపుతారని ఆశిస్తున్నాను. I wish మీ అందరూ ఫిజికల్గా, ఎమోషనల్గా, ఫినాన్షియల్గా మరియు స్పిరిచువల్గా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సాధన. Thank.